జై శ్రీరామ్ అండి అందరికీ. ఎన్ని రోజుల తర్వాత ఒక మంచి కామెంట్ అనేది చూశానబ్బా. నిజంగా ఈ మధ్యకాలంలో వాళ్ళు కామెంట్ బాక్స్ ఆన్ అనేది చేయట్లేదు చాలామంది. అంటే తప్పు చేశామని ఫీల్ అయ్యే వాళ్ళందరూ మ్యాక్సిమం కామెంట్ బాక్స్ అనేది ఆఫ్ చేసేసుకుంటారు. ఎందుకంటే జనాలు అడిగే క్వశ్చన్స్కి వాళ్ళ దగ్గర ఆన్సర్స్ అనేవి ఉండవన్నమాట. ఆన్సర్స్ లేనప్పుడు ఏం చేస్తారు, కంప్లీట్గా క్వశ్చన్స్ అడిగే ఛాన్స్ అనేది లేకుండా ఏదో ఒక రకంగా చేసేస్తారనమాట. అలాగే వీళ్ళు ఏంటంటే ఇప్పుడు క్వశ్చన్ అడిగే ఛాన్స్ లేకుండా కామెంట్ బాక్స్ ఆఫ్ చేయడం బాగా నేర్చుకున్నారు. అయితే మరి ఏమైందో తెలీదు, మొత్తానికి ఇంకా కామెంట్ బాక్స్ అయితే ఆన్ చేసిన తర్వాత ఒక ఆవిడ చక్కగా క్వశ్చన్ అయితే భలే అడిగింది అబ్బా. నిజంగా నాకైతే ఆవిడ భలే నచ్చింది నిజంగా అడిగిన ఆవిడైతే. ఎందుకు ఈ సోది వీడియోలు, చక్కగా ఆపేసి ఇంట్లో పనులు చేసుకోవచ్చు కదా హ్యాపీగా అని చెప్పి హండ్రెడ్ పర్సెంట్ ఆవిడ అన్న కామెంట్కి అయితే నేను ఏకీభవిస్తానండి. ఎందుకంటే ఏదన్నా ఒక వీడియో చేసామంటే పది మందికి యూజ్ అయ్యేటట్టు ఉండాలి, లేకపోతే వినడానికి బాగుండాలి, చూడ్డానికి బాగుండాలి, ఏదో ఒకటి నేత్రానందమా, లేకపోతే వినడానికి హ్యాపీగా ఉండాలా, లేకపోతే మంచి విషయాలు తెలుసుకోవాలా అనేది ఉంటే చాలా బాగుంటుంది. ఓపెన్ చేసిన దగ్గర నుంచి మనకి పక్షులు, జంతువులు ఇవి తప్ప మనకి వేరే కంటెంట్ అనేదే ఉండదు కదా. అయితేనా దేవుడు వంక చెప్పుకొని మనం వీడియో ముగిచ్చేస్తాము, లేకపోతే జంతువుల వంక చెప్పుకొని మనం వీడియో అయితే ముగిచ్చేస్తాము. ఈ రెండు తప్పించి ఇంకేముంటుందండి చూడ్డానికి. దైవభక్తి అనేది మనకి స్పెషల్గా పూజ చేసేటప్పుడు చూపిస్తేను, పూలు కట్టేటప్పుడు చూపిస్తేను ఇలా కాదండి. చాలామంది మన పెద్దవాళ్ళు ఉన్నారు, ఇప్పుడు మా నాయనమ్మ, మా అమ్మమ్మ వాళ్ళే ఉన్నారు. మనకి కార్తీక మాసం వచ్చిందంటే వాళ్ళు ఒత్తులు ఎలా చేస్తారు అంటే ఒత్తుల్లో ఎన్ని రకాలు ఉన్నాయి, ఏ ఒత్తి ఎక్కడ పెడితే మంచిది అంటే మూడు వందల అరవై ఐదు రోజులకు సంబంధించి మూడు వందల అరవై ఐదు పొడుగొత్తులు చేస్తాం కదా. అలానే ఒత్తుల్లో కూడా చాలా రకాలు ఉంటాయండి. తామర ఒత్తులని, లేకపోతే లక్ష్మీ ఒత్తులని, ఇలా రకరకాలు. అంటే దూదితోటే అన్నీ, కాకపోతే చేసే విధానం వేరు. అవేంటంటే కార్తీక మాసంలో మా అమ్మమ్మ నాయనమ్మ వాళ్ళు చెప్పినప్పుడు ఏంటంటే పర్ పర్సన్ మూడు వందల అరవై ఐదు ఒత్తులు పొడుగు ఒత్తులు చేస్తే మూడు వందల అరవై ఐదు రోజులు మనం దీపం వెలిగించిన దాంతో సమానం. అది కూడా కార్తీక పౌర్ణమి రోజు లేకపోతే కార్తీక సోమవారం రోజు శివాలయంలో వెలిగిస్తే మనం మూడు వందల అరవై ఐదు రోజులు ఇంట్లో దీపం వెలిగించిన దాంతో సమానం అని చెప్పేవారు. అయితే వాళ్ళు ఇంట్లో ఫస్ట్లో ఏం చెప్పారు వాళ్ళంటే దూదితోటి అలానే విభూది ఉంటుంది కదా, సో ఆ విభూది గడ్డ మీ అందరికి ఐడియా ఉండే ఉంటుంది. అలా విడిగా పౌడర్ లాగా దొరుకుతుంది, ఒక గడ్డలాగా దొరుకుతుంది. సో అదేంటంటే మనము ఎప్పుడైనా దూది ఇట్లా చేత్తో మెదిపేటప్పుడు మనం నోటి తడి చేసుకోవడము, నీళ్ళ తడి చేసుకోవడము చేయకూడదు ఎప్పుడూ కూడా. కానీ మన చెయ్యి పొద్దుగూకులు దూదిని ఇలా తడుముతూ ఉంటే చెయ్యి తడైపోతుంది ఆటోమేటిక్గా, లేకపోతే రఫ్ అయిపోతుంది, మనం సరిగ్గా చేయలేము. అలాంటప్పుడు ఆ విభూది కొంచెం చేతిలోకి తీసుకొని మనం చేసినట్టయితే ఆ దూదికి కూడా ఇంకా మంచిగా శక్తి అనేది వస్తుంది, అలానే మనకి కూడా మంచి జరుగుతుంది, చేయడానికి చాలా బాగుంటుంది. అలా పొడవుగా చేసుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత దాన్ని కొలుచుకుంటూ ఆ ఒత్తిని కట్ చేసుకొని చక్కగా విడి విడివిడిగా చేసుకొని మూడు వందల అరవై ఐదు లెక్క పెట్టి పక్కన పెట్టుకుంటాం. మా చిన్నప్పుడు మా పిల్లలందరికీ చెప్పేవారనమాట, ఇది పెద్దవాళ్ళ పని కూడా కాదు, పిల్లల పని. ఎందుకంటే పిల్లలు ఒక దగ్గర కూర్చొని దైవభక్తితోటి ఈ పనులు చేస్తే ఎప్పటికీ మర్చిపోకుండా ఉంటారు, వాళ్ళకు కూడా బాధ్యత తెలుస్తుంది అని చెప్పి మాకు అప్పచెప్పేవారు. మేము కూడా సేమ్ యాస్టిస్ శుభ్రంగా తలస్నానం చేసి వచ్చి అక్కడ కూర్చొని విభూది గడ్డలు ఎవరిది వాళ్ళు సపరేట్ పెట్టుకొని దూది తీసుకొని ఆ దూదిలో ఒక్క మట్టి కానీ దువ్వ కానీ అలాంటివి ఏవీ లేకుండా చక్కగా తీసేసి ఆ చేత్తోటి ఇలా మెదుపుకుంటూ మంచిగా చాలా పొడువుగా అయిపోయిన తర్వాత అప్పుడు కొలుచుకుంటూ కావలసిన విధంగా మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఫినిష్ చేసిన తర్వాత ఇదిగో నీ బదులు మూడు వందల అరవై ఐదులో ఒత్తులు చేసేసా. ఇంట్లో ఒక ఐదు ఆరుగురు ఉన్నారనుకోండి, ఆ ఐదారుగురు ఒత్తులు వాళ్ళే చేయాలని కాదు, మేమే చేసేవాళ్ళం. మేమే చేసి ఇదిగో నువ్వు కట్ ఈ కట్ట తీసుకో, మూడు వందల అరవై ఐదు ఒత్తుల కట్ట తీసుకో, నువ్వు వెలిగించుకో, ఇదిగో మూడు వందల అరవై ఐదు ఒత్తుల కట్ట తీసుకో, నువ్వు వెలిగించుకో. ఎందుకంటే పెద్దవాళ్ళకి కుదరదండి, వాళ్ళకి ఇంటి పనులు ఉంటాయి, వంట పనులు ఉంటాయి, బయట పనులు ఉంటాయి, మగవాళ్ళకైతే అసలే కుదరదు. అలాంటప్పుడు ఇంట్లో ఉన్న పిల్లలకి ఇలాంటి పనులు అప్పచెప్పి చక్కగా వాళ్ళతో చేయిస్తే వాళ్ళకి భక్తి పెరుగుతుంది, మంచి మార్గంలో ఉంటారు, బాధ్యత తెలుస్తుందని చెప్పి చెప్పేవారనమాట మన పెద్దవాళ్ళు. మరి ఆ ఏజ్ ఉన్న ఆవిడ ఇలాంటి విషయాలు కదండి చెప్పాల్సింది. ఇప్పుడు మనం ఏదో గుడికి వెళ్తున్నాం వెళ్ళొస్తాను అని దేవుళ్ళకి చెప్పడం కాదండి, నెక్స్ట్ జనరేషన్కి కొన్ని మంచి మాటలు చెప్పగలిగే విధంగా మన పెద్దరికం ఉండాలి. అంతే తప్పించి ఏదో బాధపడితే దేవుడికే వదిలేస్తాను, దేవుణ్ణి చూసుకోమని చెప్పేస్తాను, ఆ దేవుడికే లెక్కలన్నీ అప్పచెప్తాను అంటే అది ఎంతవరకు కరెక్ట్ అండి? లేకపోతే జంతువులని అయితేనా పొగుడుతూనో వాటిని యూజ్ చేసుకొని వీడియోస్ చేసుకుంటాం, లేదంటేనా తిడుతూనో వీడియోస్ చేసుకుంటాం. ఆ జంతువులు అన్నాక పాడు చేస్తాయండి. ఇంట్లో కుక్క పెట్టుని పెంచుకుంటారు. ఇప్పుడు డాగ్స్ని చాలామంది ఇళ్ళల్లోకి తెచ్చుకొని పెంచుకుంటారు, అవి ఇష్టంగా చేసుకుంటారు. మళ్ళీ అది డా ఒక్కొక్క డాగ్ కూడా లక్ష రెండు లక్షలు అలా కూడా ఉన్న డాగ్స్ ఉంటాయి సెలబ్రిటీస్ ఇళ్ళల్లో చూడండి. వాటిని ఇంటికి తెచ్చుకొని వాటికి ఎటువంటి చక్కగా కావాల్సిన ఫుడ్ తెప్పించి తినిపించి మళ్ళీ వాళ్ళ బెడ్ల మీదే వీళ్ళు వీటిని పడుకోబెట్టుకొని అంత మారంగా గారాబంగా చేస్తారు. అలా గారాబంగా పెంచే పెట్టు కూడా అన్ని లక్షలు పెట్టి తెచ్చిన ఆ పెట్టు కూడా ఏవో ఒకటి ఆడ పాడు చేస్తే అప్పుడు ఆ పెట్టుని ఏమీ అనరు వాళ్ళు, ఇంక సరే పాడైపోయింది ఏదో పాడైపోయింది అని చెప్పి కొత్తది కొంటారు. ఎందుకంటే వాళ్ళు ఇష్టంగా తెచ్చుకున్నారు కాబట్టి, ఆ పెట్టు మీద ప్రేమ ఉంది కాబట్టి వాళ్ళు అది పెద్ద సమస్య కింద తీసుకోరు. కానీ ప్రేమ లేకుండా ఏదో మనం వీడియోల కోసం చూయించేసి ఒకటికి నాలుగు సార్లు ఇంకా అదేదన్నా పాడు చేయంగానే దాన్ని తిడితే ఏం రాదండి, అసలు మన స్వభావం బయటకు వస్తుంది ఫస్ట్. అలా రాకుండా ఉండాలంటే మన ఒరిజినల్ ఏంటి అనేది మనం జనాలకు చెప్తే ఈ గోల ఉండదు కదా. సో అసలు ఆ కామెంట్ పెట్టిన ఆవిడైతే హ్యాట్స్ ఆఫ్ అనిపించింది, భలే పెట్టారండి ఇన్ని రోజుల తర్వాత, అసలు నిజంగా చాలా గ్రేట్ అనిపించింది. మనం ఏదైనా మనకు ఏజ్ వచ్చినా ఎంత వచ్చినా మనం పది మందికి చెప్పే మంచి ఆ పది మందికి ఉపయోగపడేలాగా ఉండాలి. ఏదో మన స్వార్థం కోసం మన డబ్బుల కోసం మనం వీడియోలు తీసుకొని ఒక ఒక దాన్ని అక్కడ జరిగిన దాన్ని ఒక క్రియేట్ చేసుకొని వీడియోల కోసం ఆ మనీ కోసం మనం దాన్ని రిలీజ్ చేయడం కాదండి కావాల్సింది. మన పది మంది మంచి నేర్చుకొని మంచిని ఫాలో అయితే ఆ పుణ్యం వస్తుంది మనకి. ఆ పుణ్యం ఎప్పుడో జీవితాంతం మనతో పాటే ఉంటుంది. ఆ పుణ్యం చాలు మనకి. ఇంకేది పాపాలు ఇలాంటివి రాకుండా పుణ్యాలు చేస్తే ఈ జీవితానికి చాలు, వచ్చే వచ్చే జన్మలు కూడా చాలా మంచి జరుగుతుంది. నిజంగా అండి, కార్తీక మాసంలో మీరు ఎప్పుడైనా సరే కార్తీక పౌర్ణానికి ముందున్న పదిహేను రోజులు మీరు ఒత్తులు చేయండి, చాలా మంచి రోజులు అన్నమాట అవి. అంటే తర్వాత ఉన్న పదిహేను రోజులు మంచివి కావా అంటే నేను అలా అనలేదు, ఎక్కువ ఉంటుందన్నమాట. సో ఫస్ట్ ఈ పదిహేను రోజులు మీరు రోజు కూడా తలస్నానం చేసి చక్కగా పత్తి, మీరు కార్తీక మాసంలో పోయి చెట్ల నుంచి సపరేట్ చేయకూడదండి పత్తిని. ఆల్రెడీ కార్తీక మాసం స్టార్ట్ అవ్వడానికి ముందే మీరు పత్తి కలెక్ట్ చేసుకొని ఉంచుకోవాలి చక్కగా. తొక్కిడి పత్తి ఉండకూడదండి. అంటే చాలామంది పత్తి లోళ్ళు ఎత్తినప్పుడు కాళ్ళ కింద అటు ఇటు పడుతుంటుంది కదా, అలాంటి పత్తి ఎప్పుడు తెచ్చుకోవద్దండి. చక్కగా మీకు తెలిసిన తోటలకో లేకపోతే ఎక్కడికైనా వెళ్ళి అక్కడ కొనుక్కొని రండి, ఎటువంటి డస్ట్ లేకుండా. ఇంకా మీ చేత్తోటే కొంచెం పత్తి లాక్కొని వస్తే ఇంకా మంచిది. సో అలాగ తెచ్చుకొని పెట్టుకొని రోజు కూడా విభూది చేతులకు రాసుకుంటూ మీరు దూదించ ఇట్లా చేయండి ఒత్తుల్లాగా, మీకు అసలు చాలా బాగుంటుందండి, చాలా హ్యాపీగా ఉంటుంది. మేము చిన్నప్పుడు ప్రతి సంవత్సరం చేసేవాళ్ళం. ఇప్పుడు నేను చెప్పాను కదా, ఇప్పుడు మనకు ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఇంట్లో పనులు పడ్డ తర్వాత మనం అంత కాన్సన్ట్రేషన్గా కూర్చోలేము, పిల్లలు కూర్చున్నంత కాన్సన్ట్రేషన్గా మనం కూడా కూర్చోలేము. అందుకని మీరు కూడా మీ పిల్లలతో చేయించండి, చాలా మంచి జరుగుతుంది. కార్తీక పౌర్ణానికి మీ చేతులతో మీరు చేసిన ఆ దీపపు ఒత్తుల్ని చక్కగా ఒక దీపంలో పెట్టి వెలిగించండి, అంతా మంచి జరుగుతుంది. ఓకేనా అండి? మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.